చందుర్తి మండలంలోని రామన్నపేట గ్రామంలో దాతల సహకారంతో ఏర్పాటు చేసిన వైకుంఠ రథాన్ని బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా వృద్ధుల సంఘం అధ్యక్షులు తిప్పని నరసయ్య మాట్లాడుతూ, దాదాపు గత రెండు సంవత్సరాలుగా గ్రామానికి వైకుంఠ రథం ఏర్పాటు చేయాలని అనుకుంటున్నామని, అందులో భాగంగా వృద్ధుల సంఘ సభ్యులతో చర్చించి సంఘంలో నిల్వ ఉన్న డబ్బుల నుంచి మున్ముందుగా ఒక లక్ష రూపాయలు వైకుంఠ రథం కొనేందుకు ఇచ్చామని, అనంతరం గ్రామంలోని పలువురు దాతల సహకారంతో దీనిని పూర్తి చేసి వైకుంఠ రథాన్ని గ్రామానికి తీసుకురావడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బొడ్డుదేవ మల్లయ్య, గ్రామ మాజీ సర్పంచ్ దుమ్మ అంజయ్య, మాజీ ఎంపీటీసీ వనజ దేవస్వామి, రమేషు, పోతరాజు నగేషు, కార్యదర్శి ప్రభాకర్, పోతరాజు తిరుపతి, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
రామన్నపేట గ్రామంలోనికి ప్రజలు మరియు దాతల సహకారంతో వైకుంఠ రథము ఈరోజు వృద్ధుల సంక్షేమ సంఘం మరియు గ్రామ ప్రజలు మరియు ఇతర గ్రామాల దాతలతోని ఈ రథం తెచ్చుకోవడం జరిగింది. గ్రామ ప్రజలకు మరియు మండల ప్రజలకు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. దీనికి ముందుండి నడిపించినటువంటి వృద్ధుల సంఘం ప్రెసిడెంట్ తిప్ప నరసయ్య గారు మరియు బొడిదేవమల్లి గారు, బుడిసె రమేష్ గారు మరియు మిగతా సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
లో ప్రజల సహకారంతో మరియు మండల ప్రజల సహకారంతో వైకుంఠ రథాన్ని ఏర్పాటు చేసి మరి అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి వృద్ధుల సంక్షేమ సంఘం అధ్యక్షులు తిప్పని నర్సయ్య గారు మరియు బొడ్డు దేవాలయ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ప్రజలు ఇందులో డొనేషన్ ఇచ్చినారు, వారికి కూడా చందుర్తి మండలు మరియు రామన్నపేట ఇతరత్ర ప్రజలందరికీ మా రామన్నపేట గ్రామ ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మా రామన్నపేట గ్రామంతో పాటు వివిధ గ్రామాలు చందుర్తి మండలంలో పంతొమ్మిది గ్రామాలు ఉన్నాయి. ఏ గ్రామానికి అవసరం ఉన్నా ఇది సద్వినియోగపరచుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.
వైకుంఠ రథం చేపియాలని నాకు ఒక ఆలోచన వచ్చింది. ఇంతకుముందు ఒక మెట్వెల్లి నిజామాబాద్ డిస్టిక్ అక్కడ తిరిగినప్పుడు అక్కడ కూడా చూసి వచ్చినాం మా ఎంపీటీసీ గారు నేను. ఎందుకంటే వైకుంఠ రథం ఎందుకోసము అని అంటే ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క బీమార్తో చనిపోతున్నారు కాబట్టి ఒక్కొక్కళ్ళకు ఇవాళ రేపు ఏమున్నదంటే ఎండకైనా వర్షానికైనా మోసడానికి ముందుకు వస్తలేరు, చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ఎత్తుకున్న వాళ్ళే మళ్ళీ అక్కడ కాటి వరకు పోతుర్రు, మధ్యలో ఎవరు చేంజ్ అవుతలేరు. దాన్ని దృష్టిలో పెట్టుకొని అందరికీ ఉపయోగంగా చాలా వరకు అంటే ఇంకా గరీబులకి ఎవరికి దిక్కు లేని వారికైతే చాలా పనిస్తుంది కాబట్టి ఇది ఏదో బాగా కష్టకాలం ఉందని మా ఊళ్ళో గతంలో రెండు సంవత్సరాల క్రితం ఇద్దరు ముగ్గురు చనిపోయారు ఒకటే కుటుంబంలో. వాళ్ళను మందలిచ్చిన వాళ్ళు లేరు. ఇక మా సర్పంచి, మా ఎంపీటీసీ గారు, ఇంకొక పది మంది నాయకులు పోయి మాట్లాడించి చేసిండ్రు తప్ప వాళ్ళ ఇంటి వైపు కూడా చూడలేరు. తీసుకుపోవడానికి కూడా ట్రాక్టర్లో వేసుకపోయినాం కాబట్టి మరీ ట్రాక్టర్లో వేసుకపోతే బాగుండదు, ఇదేదో వైకుంఠ రథం అయితే బాగుంటుందని ఆలోచించి మా ఇప్పుడు గత పది పన్నెండు సంవత్సరాల నుంచి వృద్ధుల సంఘం అధ్యక్షుడిని నేను, అప్పటి నుండి నడుస్తుంది.
అన్నా సరే అన్న.
అందులో లక్ష యాభై వేల రూపాయలు ఉంటే ఇక ఇది ఎవరు ఇవంటే డొనేషన్ ఇప్పుడు తొందరగా వేయాలని అందులో నుంచి ఒక లక్ష రూపాయలు తీసి మా సభ్యులు ఏదైతే వృద్ధుల సంఘ పెద్ద మనుషులు ఉంటారో వాళ్ళందరూ తెప్పించి వాళ్ళ సంప్రదింపులు చేసి వాళ్ళతో మాట్లాడి తర్వాత ఈ రథానికి ఒక లక్ష రూపాయలు ఆ సంఘంలో నుండి తీసి భయాన్ని ఇచ్చినాను.